కనీసం ఉన్నాయి సార్, ఇస్తామంటే రేపు ఇస్తానండి.
బాలామృతంలో రాగి పిండి కూడా స్టాక్ ఎక్కువ ఉందండి.
ఒకసారి రావట్లేదు.
రాగి పిండి కూడా స్టాక్ ఎక్కువ ఉందండి.
మీకు వచ్చిన ఓపెనింగ్ స్టాక్ బ్యాలెన్స్ చూపించండి.
క్లాస్ క్లాస్ గట్టిగా ఉందండి.
రానివ్వండి.
వచ్చిందండి. పాత ఐదు ఉందండి, నాకు వచ్చింది ఐదే వచ్చింది. పది ఉన్నాయండి, పది బస్సులు ఉన్నాయి. ఏడుగురు ఉన్నారు, ఏడుగురు ఉన్నారు.
అక్కడ ఎన్ని ఉన్నాయి? అక్కడ ఎన్ని ఉన్నాయి చెప్ప. మరి పదిహేడు ఎలా ఉన్నాయి?
ఇంకా ఇవ్వలేదు కదా సార్.
మరి ఈ వారం రోజులు, ఈ ఆరు రోజులు
మాకు రైస్ నిన్న నిన్న నిన్నే వచ్చింది సార్.
నాకు అవన్నీ వదిలేయమ్మా. ఈ ఆరు రోజులు వాళ్ళకి ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేదు?
రైస్ ఇవ్వాలి సార్. రైస్ కిట్లు రాక ఇవ్వలేదండి. అవి ఇవి కలిపిద్దామని
అంటే అప్పుడు వాళ్ళు ఎప్పుడు వాడుకుంటారు అవి?
రైస్ కిట్ల గురించి ఆగిపోయి ఆగిపోయాం సార్.
ఎప్పుడు వాడతారు అవి? పప్పు ఎంత ఉంది చెప్పు.
పప్పు పన్నెండు కేజీలు ఉంటుంది.
ఎంత ఉంది మీ దగ్గర?
ఎందుకంటే పన్నెండు కేజీలు
పన్నెండు కేజీలు ఉంటుంది. అంటే ఏమీ డిస్ట్రిబ్యూట్ చేయలేదు మీకు వచ్చిన స్టాక్. రేపు ఇది ఆరు రోజులు అయిపోయింది కదా, ఈ నెలలో ఆరు రోజులు పూర్తయిపోయాయి. ఈ ఆరు రోజులు వాళ్ళు ఏం తింటారు అంటే ఈ ఆరు రోజులది అలా క్యారీ చేస్తారు అన్నమాట. చివరికి క్యారీ చేసి బయట మార్కెట్కి వెళ్తాయి. అన్నీ తీయండి, ఫొటోస్ తీయండి. ఈ సిక్స్ డేస్ నుంచి కూడా వీళ్ళు ఏమీ యూటిలైజ్ చేయలే, యూటిలైజ్ చేయలేదు, డిస్ట్రిబ్యూట్ చేయలేదు. ఈ సెంటర్ ఇప్పుడు నెంబర్ ఎంత మీది?
నూట అరవై నాలుగు సార్.
నూట అరవై నాలుగు. ఏ ఇక్కడ మెనూ మీరు ఇచ్చిన మెనూ పులిహోర, టమాటా పప్పు. ఇక్కడ వీడు సాంబార్ చేశానన్నారు, రైస్ చేశారు. ఆ రైస్ ఉడికి ఉడకకుండా ఉంది. సాంబారు అది కలర్ చూసి సాంబార్ అనుకోవాలి అంతే. ఆ ఉల్లి ఉల్లిపాయలు కానీ, అక్కడ ఆ సెంటర్లో కూడా టమోటాలు కానీ ఇవన్నీ పాడైపోయిన వెజిటబుల్స్ ఉన్నాయి. ఇవన్నిటి మీద మీరు కాన్సన్ట్రేట్ చేయకపోతే పిల్లల ఆరోగ్యం పరిస్థితి ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు రేపు మీరు ఇక్కడికి వచ్చి కుస్లూరు సెంటర్కి ఈ స్టాక్స్ వెరిఫై చేసి ఒకటో తారీఖు ఓపెనింగ్ బ్యాలెన్స్ చూశాను నేను ఇప్పుడు రిజిస్టర్లో. ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎంత ఉంది, ఇవాళకి అంతే స్టాక్ ఉంది. మరి ఈ సిక్స్ డేస్ ఏం జరిగింది, ఏం వాడారు? ఎగ్స్ కూడా నూట ఎనభై ఎగ్స్ ఉన్నాయి, ఎగ్స్ కూడా నూట ఎనభై ఉన్నాయి. ఎగ్స్ కూడా ఎవరికి డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఎనిమిదో తారీఖు వరకు ఈ స్టాక్ అని చెప్తున్నారు ఈ మేడం. అంటే రేపు ఏడో తేదీ, అంటే మీకు ఏడో తేదీ అయిన తర్వాత ఇవన్నీ బయట మార్కెట్కి వెళ్తాయి, అంతకన్నా ఆప్షన్ లేదు. రేపు మీరు వచ్చి విజిట్ చేసి నాకు రిపోర్ట్ చేయాలి.
గుడ్లు వస్తున్నాయండి, కూరగాయలు వస్తున్నాయి.
కూరగాయలు తీయండి.
మనం అన్ని సెంటర్కి ఒకటే ఉంటుంది కదా సార్.
అన్ని సెంటర్స్కి ఒకటే,
అక్కడేమో పప్పు తోటకూరను, ఇక్కడేమో పప్పు సాంబార్ అండి.
రెండు కాదు మెను. ఇవి వాడతారమ్మా? మరి ఎందుకు ఉంచారు
స్టాక్ అండి అది.
అమ్మా? ఆయమ్మ రారు కదా, అంటే మీ టీచర్లకు బాధ్యత లేదు, ఆయమ్మకు మాత్రమే బాధ్యత. ఉల్లిపాయలు మీ ఇంట్లో వాడతారా ఇలాంటి ఉల్లిపాయలు అమ్మా? ఆ పిల్లలకు మాత్రం వాడతారా? ఎన్ని రోజులు అయింది ఇది కొనుగోలు చేసి? నాలుగు రోజులకి ఇలా అయిపోతాయా? అంటే ఉల్లిపాయలు ఎన్ని రోజులు ఉంటాయి? రెడ్డి గారు ఉల్లిపాయలు ఎన్ని రోజులు ఉంటాయి కొన్న తర్వాత? మీకు తెలియదేమో వంట గురించి.
ఆరుదాలు బల్లాలు ఉల్లిపాయలు అంటే నెలల కొలిది స్టాక్ ఉంటాయి, నెలలు ఉంటాయి.
ఏ ఏ ఇది పప్పు అంటారమ్మా దీన్ని? మీరు పప్పు అన్ని కూరగాయలు వేసేసి పప్పు అన్నారు, ఒకసారి సాంబార్ అన్నారు, ఒకసారి పప్పు అన్నారు, మళ్ళీ ఇప్పుడు సాంబార్ అని చూపిస్తున్నారు. ఏదో చిన్న బౌల్ లాంటిది ఉంటే పోయండి ఒకసారి. ఎన్ని కూరగాయలు ఉన్నాయమ్మా అందులో?
అన్నీ ఇస్తాను.
మీరు అన్ని కూరగాయలు ఉన్నాయని కూరగాయలు వేసాను అని చెప్పారు. ఎన్ని కూరగాయలు ఉన్నాయి అందులో చెప్పండి. ములక్కాడ ఒకటి కనిపిస్తుంది, ఆనపకాయ ఒకటి కనిపిస్తుంది, అంతకుమించి కూరగాయలు ఏం కనిపిస్తుంది? సాంబార్లో రెండు కామన్గా వేసారు. మీరు ఏం చెప్పారు? అన్ని కూరగాయలు ఉన్నాయని అన్ని కూరగాయలు వేసానని చెప్పారు. కనీసం ఉల్లిపాయ కూడా కనిపిస్తలేదు అందులో. ఇలాంటి ఉల్లిపాయలేమో పిల్లలకు పెడతారు. అక్కడ టమోటా చూసాం, అత్యద్భుతమైన టమోటాలు చూపిస్తున్నారు ఆ సెంటర్లో. ఏం చేస్తారమ్మా పిల్లలకి? గవర్నమెంట్ ఎందుకు పెడుతుంది ఇదంతా? గవర్నమెంట్ పని లేక డబ్బు అంతా ఖర్చు పెడుతుంది అనుకుంటున్నారా మీరు? మీరు అటు వెళ్ళండి బ్రిటిష్ దగ్గర ఆవిడ పిల్లలు బాగా
వయసు కూడా ముప్పై అయిపోయిందండి.
ఏమ్మా మీ ఇంట్లో పిల్లలకి ఇలాగే పెడతారా అమ్మా?
ఊడిపోయినా
ఇంట్లో పిల్లలకి ఇలాగే పెడతారా ఆహారం?
పిల్లలు మెత్తగానే ఉంటామండి.
ఇది ఎవరికి వండారు మరి?
పిల్లలకే ఉండాలి
అదే నేను అడిగేది, మరి పిల్లలకి ఇలా పెడతారా అంటే పిల్లలకి మెత్తగా వండుతా ఉంటే ఏమైనా సెపరేట్ ఏమో ఇది ఎవరికైనా వేరే ఎవరికైనా వండారేమో అని.
ముద్ద అయిపోయిందండి.
లేదు సార్.
ఉడికిందమ్మా ఇది? ఎలా ఉంది తడి? పిల్లలకి డైజెస్ట్ అవ్వాలి కదా. ఆ చిన్నపిల్లల వయసు ఎంత, వాళ్ళు ఈ ఆహారం తింటే ఏం డైజెస్ట్ అవుతాడు అది?
మీ ఉద్యోగాలు మీరు మానేసి అవసరమైన కార్యక్రమాలన్నీ చేస్తారు. చూడండి, మెత్తగా ఉండారు, ఎంత గట్టిగా ఉంది ఇది. ఇలా అంటుంటే అసలు తడి మొత్తం. మీరు నేను ఈ సెంటర్లోకి ఎంటర్ అయిన దగ్గర నుంచి మీరు చెప్పిన సమాధానం చెప్పకుండా చెప్పారు. గట్టి ఎలా ఉండి చెప్తాను నేను. పప్పు టమాటా పులిహార అది వదిలి మీరు సాంబార్ చేశారు. ఏమన్నా ఇందులో సాంబార్ కూడా ఎలా ఉంది చూడండి. ఎక్కడైనా పప్పు కనిపిస్తుందా ఇందులో? పప్పు ఎక్కడైనా కనిపిస్తుందా? కలర్ రావడానికి వాడారు. నేను ఎందుకు డిఫర్ అయ్యారు?
ఏమండి, ఆయమ్మ చెప్తానండి, పప్పు టమాటా వండమని చెప్తానండి.
అమ్మా నువ్వు నీదా బాధ్యత ఆయమ్మదా?
అంతే కదా
మీరు ఆయమ్మకి అక్కడ ఆవిడ అదే చెప్తుంది, ఆయమ్మకి చెప్పాం ఆయమ్మకి చెప్పాం అంటే మీరు ఆయమ్మ లేనప్పుడు ఎలా చెప్పింది ఆవిడ?
బయటికి ఇవాళ లేదు కదా.
వచ్చింది సార్ హాస్పిటల్కి
వెళ్ళిపోయింది ఇంటికి. అనుకున్నాం. ఆ సెంటర్ నుంచి సెంటర్కి వస్తే అది చాలా మేరు మేరు మెరుగు అనిపిస్తుంది.
అంటే దీని మీద అది బాగున్నట్టు లెక్క ఉంది ఇప్పుడు.
అటెండెన్స్ రిజిస్టర్లో అటెండెన్స్ వేసేస్తున్నారు, అటెండెన్స్ వేసేస్తున్నారు. ఆవిడ మాత్రం రాదు ఇక్కడికి. ఎంతమంది తల్లులు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
తల్లులు ఏడుగురు సార్.
ఏడుగురికి ఏం చేస్తున్నారు ఫుడ్?
గర్భిణీ స్త్రీలు సార్.
గర్భిణీ స్త్రీలు కానీ బాలింతలు కానీ.
అదే బాల సంజీవిని గుడ్లు ఇస్తామండి. రాగి పిండి, చూడపిండి, బెల్లం, అరటిపువ్వు అవి ఇస్తామండి. గుడ్లు రేపు ఇస్తామండి. నాయకులు పిలిచి రేపు ఇస్తామని అనుకున్నామండి. ఇంకా ఇవ్వలేదండి, స్టాక్ అయితే ఇవ్వలేదు
మీ దగ్గర ఎగ్స్ ఎన్ని ఉన్నాయి అవైలబుల్?
ఉన్నాయి సార్.
మీకు అలాట్మెంట్ ఎన్నమ్మా ఎగ్స్ మంత్లీ?
మంత్లీ వస్తాయండి, మూడు వందల దాకా వస్తాయండి. ఒక నెల ఒకలాగా ఒక నెల ఒకలాగా వస్తాయండి.
అలా ఎలా వస్తాయి మీరు?
అంటే కొత్త నమోదులు ఉంటే ఒకలా వస్తాయి సార్. కొంతమంది పేర్లు తీసేస్తాం కదండి. అంటే ఆరు నెలలు నిండిపోయిన వాళ్ళు, మైగ్రేషన్ పంపిన వాళ్ళు, అలా ఎనిమిది వందలు, అలా ఏడు వందల యాభై అలా వస్తాయి సార్.
అవును, అది ఎప్పుడో ఎన్ని ఇస్తారు రోజుకి ఎగ్స్?
రోజుకి అంటే
పర్ డే ఎన్ని? తల్లులకి ఎన్ని ఇస్తారు, పిల్లలకి ఎన్ని ఇస్తారు?
పర్ డే ఒకటే కదా వస్తుంది. మంత్ వచ్చి మంత్కి వచ్చి ఇరవై ఐదు వస్తాయండి.
ఒకటే.
ఇరవై ఐదు వస్తాయి.
అంటే నాలుగైదు మాసాల స్టాక్ ఇచ్చేస్తున్నారా?
లేదు సార్, నెలకి ముందు పదమూడు గుడ్లు ఇస్తాం సార్. ఫస్ట్ ట్రిప్ పదమూడు గుడ్లు ఇస్తామండి. సెకండ్ ట్రిప్ పన్నెండు గుడ్లు ఇస్తాము. ఈ పదమూడు పదమూడు గుడ్లు పన్నెండు గుడ్లు ఇక్కడ ఇచ్చేసానండి, పిల్లలకి ఇచ్చేసాను. అంటే రాగానే పిల్లలకి ఇచ్చేస్తామండి. ఎక్కువ రోజులు ఉండవు కాబట్టి అండి ముందు పిల్లలకి.
కాదు, ఇంత స్టాక్ ఎందుకు ఉందంటున్నాను.
రేపు తల్లులకి ఇస్తాం సార్.
కాదు, ఇప్పుడు ఆ సెంటర్లోనేమో స్టాక్ లేదు, ఆవిడేమో పిల్లలకి ఇచ్చేసాం తల్లులకి ఇచ్చేసామని చెప్తుంది.
లేదండి.
ఈ సెంటర్లోనేమో ఎంత స్టాక్ ఉంది, ఏంటి వ్యత్యాసం ఎందుకు వచ్చింది?
అంటే తల్లులు రేపు వస్తారు కదండి, ఫుడ్ ఉంచామండి.
మరి అన్ని చోట్ల ఒకలాగిస్తారా, వేరువేరుగా ఎవరు ఏదంటే వాళ్ళదా?
అందరూ తల్లులకి ఒకసారి రేపే ఇస్తామండి. మేడం గారు, నాయకులు పిలిచారు
కాదమ్మా, రేపు ఇన్ని వస్తే నూట ఎనభై గుడ్లు అంటే మీ దగ్గర ఏడుగురు తల్లులు అంటున్నావు, ఏడుగురు పిల్లలు అంటున్నావు, ఏడు
ఏడు పాతికలండి.
ఏడుగురు పిల్లలు కాదు సార్, ఈ పిల్లలండి. మీకు స్టాక్ ఇచ్చానండి. పద్దెనిమిది వందలు కొంతమందికి ఇచ్చాను, కొంతమందికి ఇవ్వలేదు, కొంతమంది చేశానండి.
మొత్తం తల్లులు ఎంతమంది చెప్పు, పిల్లలు ఎంతమంది చెప్పు.
ఏడుగురు సార్. పదో పిల్లలండి. పదో పిల్లలు ఏడుగురు కానండి, ఏడుగురు రారండి, ఐదుగురు నలుగురు అలా వస్తారు.
ఐదుగురే వస్తున్నారు అన్నావు, ఇవాళ ముగ్గురే ఉన్నారు అన్నావు.
అవును సార్.
ఓకే, పోనీ ఏడుగురిని కన్సిడర్ చేసుకో. ఏడు ఏడు పద్నాలుగు.
పద్నాలుగు అండి.
పిల్లలకి ఎంతమందికి ఇస్తున్నారు చిన్నపిల్లలకి?
పద్దెనిమిది మంది పిల్లలు ఉన్నారండి.
పద్దెనిమిది మంది. మొత్తం ఎంత అయింది?
పద్దెనిమిది కొంత స్టాక్ అయింది సార్. పదమూడు
కాదు, మొత్తం ఎంత అయినాయి టోటల్?
పద్దెనిమిది పద్నాలుగునమ్మా ముప్పై రెండు.
నాకు మూడు మూడు వందల ఎనభై గుడ్లు వచ్చింది సార్.
ముప్పై రెండు.
రెండు వందల గుడ్లు
ముప్పై రెండు మందికి నెల రోజులు ఇవ్వాలి నీకు.
కాదండి, మధ్యలో ఫోర్త్ నాలుగు స్టేజ్ల కింద వస్తాయి సార్, నాలుగు ట్రిప్పుల కింద వస్తాయి సార్.
అవును, నీకు ఫస్ట్ స్టేజ్ ఎంత వచ్చినాయి?
మూడు వందల ఎనభై గుడ్లు వచ్చినాయి సార్. రెండు వందల గుడ్లు పనిచేసారండి.
మూడు వందల మూడు వందల ఎనభై గుడ్లు ఎన్ని రోజులకు పంచాలి నువ్వు?
ఈ ఎనిమిదో తారీఖులో పనిచేయండి. అప్పుడు సెకండ్ ట్రిప్ వస్తారు.
మరి ఎనిమిదో తారీఖు అంటే ఇవాళ ఆరో తారీఖు.
రేపు ఇస్తాను సార్ తల్లి అంటే.
ఇన్ని స్టాకులు ఎందుకు అంటే మీరు తర్వాత ఇచ్చేసి వాళ్ళు నమ్ముకోమంటారా ఏంటి? వాళ్ళు తినడానికి కదా ఇచ్చేది మనం.
అవును సార్.
మీరు రేపు ఇచ్చి ఎనిమిదో తారీఖు లోపు కన్జ్యూమ్ అవ్వాల్సిన గుడ్లు రేపు ఇస్తే వాళ్ళు ఒకే రోజు అన్నీ తింటారా? ఈ బ్యాక్లాగ్ అంతాను ఏం చేస్తున్నారు మరి? అంటే రేపటి వరకు వెయిట్ చేస్తే రేపు బయట మార్కెట్లోకి వెళ్ళిపోతాం, అంతేగా జరిగేది. ఫోటో తీయండి, ఎన్ని ఉన్నాయి?